టీటీడీలో మేము పూర్తిగా ప్రక్షాళన చేస్తామన్నటువంటి దాంట్లో భాగంగా గౌరవనీయ టీటీడీ పాలక మండలి అధ్యక్షుల వారు AI టెక్నాలజీ సహకారంతో గంట పాటు లోపు నేను మొత్తం భక్తులనందరినీ కూడా దైవ దర్శనానికి పూర్తి చేస్తాను ఏర్పాట్లు అని చెప్పినటువంటి విషయం, ఆయన గారిని మోసేటువంటి, ఈ ప్రభుత్వాన్ని మోసేటువంటి ప్రసార మాధ్యమాలు అసలు మా హయాములో అసలు మేము భక్తులకు దర్శనమే కల్పించలేనట్టుగా ఈయన గారు ఈయన గారు రాగానే అసలు అత్యంత స్పీడ్గా దర్శనం కల్పిస్తున్నట్టుగా చేసినటువంటి ప్రచారంలో ఈ మధ్యకాలాన కొండ మీద తీవ్రమైన ఒత్తిడి వచ్చి భక్తులకు దైవ దర్శనం సరిగ్గా జరగకుండా జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా నేను ప్రత్యేకంగా గుర్తు చేయాల్సినటువంటి పని లేదు. కానీ గత కొద్ది కాలంగా వారం పది రోజులుగా వారి ఆజ్ఞానుసారము రాత్రి ఎనిమిది గంటల తరువాత విజిలెన్స్ వాళ్ళు ఎంబీసీ క్వార్టర్స్ దగ్గరను, వరాహస్వామి ఆలయం దగ్గర, అలాగే మరొక రెండు చోట్ల కళ్యాణకట్ట దగ్గర నుంచి వచ్చేటువంటి దారి, ఇలా నాలుగు చోట్ల తాళ్లు వేసేసి చిన్న మైకులల్లో ఏ దర్శనానికి మీరెవరు ఇప్పుడు వెళ్ళకూడదు, మీరు పొద్దున్నే రండి అని క్యూ లైన్లలో భక్తులకు ప్రవేశం లేకుండా చేస్తున్నారు. అంటే క్యూ లైన్లలో అప్పటి వరకు క్యూ కాంప్లెక్స్లో ఉన్నంత వరకే ఉంచినట్టుగా ఉంచి వాళ్లకు తొందరగా దర్శనం కల్పించేసినాము అని ప్రచారం చేయటానికి భక్తులందరినీ కూడా మీ అవస్థలు మీరు పడండి అని చెప్తున్నారు. ఇది జరుగుతున్నటువంటి తతంగం. ఇదేమి నేను ఆరోపణ చే ఇది కూడా నేను చేస్తున్న ఆరోపణ కాదు. ఇలా చేస్తున్నారు అంటే మీరు స్వామివారికి శీఘ్ర దర్శనం కల్పించేవాళ్ళ అంటే భక్తుల్ని దబాయించి దైవ దర్శనానికి వాళ్ళకు అనుమతి లేకుండా అసలు లోపలికి వెళితే ఎంతసేపు అయినా కూడా నిలబడి కూర్చొనో వెంకటేశ్వర నామ జపం చేస్తూ స్వామివారి దర్శనం కోసమని ఎంత కష్టమైనా పడి మేము ఆ వెంకటేశ్వర స్వామిని లిప్తపాటు దర్శనం చేసుకుంటాము అనని వాళ్ళు క్యూ లైన్లలోకి రావడానికి సిద్ధపడితే వాళ్లను ఆటంకపరచటం ఏంటండి? ఈ రకంగా జరుగుతున్నది అన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరి ద్వారా సభ్య సమాజానికి తెలియజేస్తున్నా. అలాగే పరకామణిలో పరకామణిలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులను ఈ మధ్యన ఒక నాకు మన ఉద్యోగస్తులే చెప్పినటువంటి విషయం, సరే అది కూడా చాలా బాధ కలిగించే విషయం. మూల శంకతో బాధపడుతున్నటువంటి ఒక ఉద్యోగిని, అది కూడా ఏకవస్త్రగా ఉండేటువంటి ఉద్యోగులు, జనరల్గా లోపలికి పోయిన వాళ్ళందరూ కూడా ఏకవస్త్రలే. ఈ ఏకవస్త్ర ఉద్యోగిని మూలశంకతో బాధపడుతున్నటువంటి ఉద్యోగి ఆసనంలోకి, చెప్పడానికి కూడా సిగ్గు ఇది, ఆసనంలో ఏమున్నదో చూపించు అని కెలికి తద్వారా అక్కడ రక్తస్రావం కూడా జరిగిందంటే ఎంత ఎంత చెప్పుకోవటానికి కూడా అసహ్యంగా ఉండేటువంటి చేష్టలు అక్కడ జరుగుతున్నాయి అని ఆ ఉద్యోగస్తులు చెప్తూ ఉంటే ఎంత బాధాకరంగా ఉన్నదో ఒకసారి ఊహించుకోండి. ఇన్ని రకాలుగా చేస్తూ మళ్ళీ మేము వచ్చాక విఐపి బ్రేక్ దర్శనాలు ఇంతేగా సులభతరం చేశామని రోజుకు ఏడున్నర వేల మందికి విఐపి భక్తులకు ఊడిగం చేస్తున్నారు. ఇది టీటీడీలో జరుగుతున్నటువంటి అవన్నీ తర్వాత మాట్లాడచ్చును. మొదట రెండు విషయాలు ఎంత ప్రమాదకరమైనటువంటివో మన ఆర్ష సంస్కృతికి, వేద విజ్ఞానానికి. వేదం మనకు అర్థం కాకపోవచ్చు, ఆ శ్రవణానందకరమైనటువంటి ఆ గాత్రం, ఆ గానం మనల్ని పునీతులను చేస్తున్నది, స్వామివారి గోడలను ప్రభావితం చేస్తున్నది, ప్రకాశింపచేస్తున్నది, తద్వారా భక్తులనందరినీ కూడా ఆకర్షింపచేస్తున్నది అన్నది నేను చెప్పేటువంటి మాట కాదని ఆచార్య పురుషులు, దివ్య పురుషులు, పీఠాధిపతులు, మఠాధిపతులు వీళ్ళందరూ చెప్పినటువంటి విషయాలను గుర్తు చేసుకోవాల్సిందిగా ఆ స్వాముల వారికి అందరికీ కూడా హిందూ ధర్మ పరిరక్షణకు మేమందరము కూడా నడుం బిగించామని చెప్పేటువంటి పెద్దలందరూ కూడా స్వామివారి ఆలయంలో జరగవలసినటువంటి విషయాలు సక్రమంగా జరగకుండా సాక్షాత్తు వేద పఠనానికే పడుతున్నటువంటి గోసను వినవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.